హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి వామాకు బజ్జీ అండి. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కేవలం 5 నిమిషాల్లోనే రెడీ అయిపోయే రెసిపీ అయితే ఇది. కానీ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అని చెప్తాను. ఒక వామ్ చట్నీ అయితే వేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. ముందుగా వామాకులను కోసుకుని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోండి తడంతా పోయేంత వరకు. అలాగే ఒక గిన్నెలో శనగపిండి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, నేను 1 స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేశాను. 1 స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. అందులోనే ఫ్రెష్గా రుబ్బుకున్న లేకపోతే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రం కంపల్సరీ వేయాలి. దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు. అప్పటికప్పుడే దంచుకోండి, సరిపోతుంది కచ్చాపచ్చాగాని. అందులోనే వంట సోడా ఉంటుంది కదా, దాన్ని హాఫ్ స్పూను వంట సోడాను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసాక మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మొత్తం కలిసింది అనుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. బాగా పలుచగా ఉంటే పైనుండే తొక్క అనేది పలుచగా వస్తుంది కాబట్టి కొంచెం గట్టిగా కలుపుకోవడం వల్ల బజ్జీ అనేది కొంచెం దలసరిగా వస్తుంది. వీడియోలో చూపించినట్టు కలుపుకోండి, ఇంకొంచెం నీళ్ళు పడతాయి. అలాగే ఉండలు లేకుండా కలుపుకోండి. పిండిలో ఉండలనే ఉంటుంది, ఆ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది వేడెక్కనివ్వాలి, బాగా వేడెక్కాలి. అలాగే ఆకులను కూడా కడిగేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. ఆయిల్ వేసేసాక ఆయిల్ అనేది బాగా హైలో ఉండాలి, అలాగే బాగా హీట్గా ఉండాలి. అందులో ఆకులు వేసి బజ్జీలు వేసేసుకోవడమే. బజ్జీలు వేసాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే లోపల ఉడకుండా పైన కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే బజ్జీలు ఒక దాని తర్వాత ఒకటి వేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కానీ బజ్జీ అయితే సూపర్ వచ్చింది, కంపల్సరీ అయితే ట్రై చేయండి. బజ్జీలు కూడా వెంటనే వేగిపోతాయి, ఎక్కువ టైం అనేది పట్టదు. రెండు వైపులు బాగా వేగింది అనుకున్న తర్వాత ఇలాంటి కన్నాలున్న గరిటెతో తీసేసుకోండి. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కింద పోతుంది. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది, ఆయిల్ అనేది ఎక్కువ కూడా పీల్చుకోదు. అంతే, అయిపోయే వామాకు బజ్జీలు. కానీ ఒకసారి ట్రై చేసి రెసిపీ అయితే టేస్ట్ చేయండి, బాగుంటుంది. అలాగే thanks for watching. చూసారా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు.